ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేసినాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనాన్ని గమనిద్దాం. నేను సువార్త రక్షణ కొరకు ఇక్కడ ఉంచబడ్డాను అని తెలిసి తర్వాత వారు ప్రేమతో అలా చేస్తారు. ఈ వచనం నుండి 3 పాఠాలు మనము నేర్చుకుందాం. మొదటగా, నిజమైన పరిచర్య ప్రేమచే ప్రేరేపించబడింది. నిష్కపట హృదయాలు ఉన్నవారు స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా దేవుణ్ణి మరియు ఇతరులను ప్రేమిస్తారు కాబట్టి క్రీస్తును బోధిస్తారు. రెండవదిగా, దేవుడు మనల్ని ఒక ప్రయోజనం కోసం ఎక్కడ ఉంచుతాడు? పౌలు తన ఖైదును సువార్తను రక్షించడానికి మరియు వ్యాప్తి చేయడానికి దేవుని ప్రణాళికలో భాగంగా చూశాడు. మన పరిస్థితులు దేవుని గొప్ప ఉద్దేశాన్ని నెరవేర్చగలవు. మూడవది, సువార్తకు బోల్డ్ డిఫెండర్లు అవసరం. పౌలు క్రీస్తు యొక్క సత్యాన్ని రక్షించడానికి కష్టాలను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం కూడా సువార్త సందేశాన్ని పంచుకోవడంలో మరియు రక్షించడంలో దృఢంగా నిలబడాలి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.